Hi friends, good morning, welcome to JanaJeevangroups. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా బన్నీ చనిపోయి వన్ ఇయర్ అయింది. కానీ మా బన్నీతో ఉన్న తీపి గుర్తులు మీ అందరికి కూడా తెలియాలని ఈ చిన్న వీడియో. బన్నీ నాకు రెండు వేల పదహారులో మా ఇంటికి వచ్చినప్పుడు చేంజ్ your life అనమాట. నా లైఫ్లో జరిగే జరగని చిత్రాలన్నీ మా బన్నీ వచ్చినాక జరిగాయి. దాని ద్వారా దాన్ని మర్చిపోలేక బతుకున్నాము. దాంతో ఉన్న మెమరీస్ మాత్రం మాతోనే వదిలి అది మాత్రం వెళ్ళిపోయింది. బన్నీ రావడం మా ఫ్యామిలీలో ఒక గొప్ప అదృష్టం అని చెప్పుకోవాలి. నా వరకు మాత్రం ఫస్ట్ టైం నా మ్యారేజ్ అయినాక ఫస్ట్ వ్యక్తిగా నా కొడుకు లెక్కనే అది మా ఇంట్లోకి వచ్చి వచ్చిన వన్ ఇయర్కే మా బాబు జుహితు, తర్వాత నర్మదా కొన్ని లైఫ్లో సెటిల్ కావడం, కొన్ని మంచి పరిణామాలు, పాజిటివ్ థింగ్స్ అనేది, పాజిటివ్ వైబ్స్ అనేది నా లైఫ్లో చాలా ఉన్నాయి బన్నీతోనే. అది చెప్పుకోలేము ఆ బంధాన్ని. కానీ అది దేవుడు మరి ఎందుకు అలా చేశాడో, చాలే వాళ్ళకంటూ వాళ్ళ పిల్లలు ఉన్నారు, నిన్ను చూస్తారో చూడరో అనుకుందో ఏమో కానీ అన్ఎక్స్పెక్టెడ్గా నైన్ ఇయర్స్కే బన్నీ వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరం. చాలామంది డాగ్స్ని హేట్ చేస్తూ ఉంటారు. కానీ డాగ్స్ ఒక ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక డాగ్ అయితే ఉండాలి. ఎందుకంటే విశ్వాసం అనేది దాని ద్వారానే మనకి తెలుస్తుంది. మన మనుషుల్లో ఉండదు ఆ విశ్వాసం. కుక్కకు మించిన విశ్వాసం భగవంతుడు కూడా ఉండదంట. భగవంతుడు అని ఏదో ఒక రూపంలో బాధ పెడుతూనే ఉంటాడు, కానీ ఏ విషయంలో కూడా మమ్మల్ని ఏ రోజు కూడా బాధ పెట్టలేదు మా బన్నీ. కానీ దానికి ఉన్న విశ్వాసం మాత్రం నేను ఎన్నడూ కూడా ఎక్కడ చూడలేదు. మేము కూడా చిన్నప్పటి నుంచి చాలా డాగ్స్ పెంచాం, కానీ మా బన్నీ మాతోనే ఉండడం వల్ల దాని విశ్వాసం అనేది ఏంటి అనేది తెలిసిపోయింది. ఎవ్వరు పిలిచినా కూడా, ఎవ్వరు రమ్మన్నా కూడా మమ్మల్ని వదిలి వెళ్ళేది కాదు. మా కారు ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చి మా కారులో కూర్చునేది. మేము నచ్చిన ఫుడ్ దానికి పెట్టేది. ప్రతిరోజు బిస్కెట్ ప్యాకెట్, ప్రతిరోజు పాలు, ప్రతిరోజు దానికి నచ్చినవన్నీ, ఇది లేదు నాకు ఇది పెట్టరు అనేది కాకుండా అది ఏం తినాలో దానికే తెలియకుండా మేము తినేవన్నీ కూడా అదే తినేది. కానీ అంత మంచిగా ఉండి ఒకేసారి అట్లా జరగడం మా బాధాకరం. పోయి అసలు నిజంగానే వన్ ఇయర్ అయిందా అన్నట్టుంది. కానీ దాని మెమరీస్ మాత్రం ఇలా భద్రపరుచుకొని మీ అందరికి కూడా తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. I so miss you Bunny. మా యూహిత్ కుమార్కి మాత్రం చాలా మంచి తమ్ముడు లాంటోడు అనమాట మా బన్నీ. ఎంత ఆడుకునేదో. కానీ మా నర్మదా ఒకటే మిస్ అయింది పాపం, మా పాప చిన్న పాప అవ్వడం వల్ల చూడలేకపోయింది. కానీ మా బన్నీ మాత్రం చూసింది మా పాపని. అది హ్యాపీ అనే ఫీల్ అయ్యి ఇక వాళ్ళకంటూ వాళ్ళ ఫ్యామిలీ ఉందని మరి ఆ దేవుడు తీసుకెళ్ళాడు ఏమో తెలియదులే, కానీ మాకు మాత్రం తీరని లోటు అయితే ఇచ్చేది. కానీ ఏదో ఒక రోజు మాత్రం మళ్ళీ మా ఫ్యామిలీకి రావాలని కోరుకుంటున్నాము. మాకంటూ ఒక సొంత ఇల్లు ఆల్రెడీ ఒకటి ఉన్నది. ఇప్పుడు మా సొంతంగా మేము కట్టుకున్న తర్వాత ఖచ్చితంగా బన్నీ లాంటి బ్రీడ్ని పెంచుకొని ఖచ్చితంగా మా ఇంట్లో ఒకటి ఉండాలి. అది లేకపోతే మాత్రం మేము ఉండలేము. దాని గుర్తుగా ఇంకో డాగ్ని తెచ్చుకొని పెంచుకుంటాము. అది కంపల్సరీ మళ్ళీ మీ ఆ వీడియో చూస్తారు మా న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ అయినాక. I so miss you Bunny, so miss you. Share and like, subscribe JanaJeevangroup you tube channel.